ఈనాడు మనందరం కూడా విచక్షణతో ఆలోచించి ఈ సమాజాన్ని కాపాడుకునే దిశలో మనవంతు కృషిలో భాగంగా ఈ ఎన్నిక విజయం చేకూర్చాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ మీ అందరి ఆశీస్సులు ఈ ఆత్మీయ సమావేశం ద్వారా మీ అందరూ మిగతా ప్రాంతాల్లో, ఎందుకంటే ముప్పై మూడు నియోజకవర్గాల్లో వ్యక్తిగతంగా ప్రతి ఓటర్ని కలిసే అవకాశం చాలా తక్కువగా ఉంటుంది. కాబట్టి ఎవరైతే పట్టభద్రులుగా ఉన్నారో, ఎవరైతే ఉద్యోగ సంఘాల నేతలుగా ఉన్నారో, ఎవరైతే నిరుద్యోగ యువకులుగా ఉన్నారో, ఈనాడు మనకి నాయకత్వం వహిస్తున్నటువంటి విద్యాశాఖ మంత్రి లోకేష్ గారి యొక్క మాట మనందరం ఒకటి గుర్తుపెట్టుకోవాలి. ఐదు సంవత్సరాల్లో ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తానన్నటువంటి కూటమి ప్రభుత్వాన్ని మనందరం కూడా గుర్తుంచుకోవాల్సిన అవసరం.